హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు గురువారం తెలుగు చిత్ర పరిశ్రమలో ఉన్నవాళ్లు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని కలవబోతూ ఉన్నారు. అది కూడా పెద్ద పెద్ద తలకాయలన్నీ వెళ్ళి ఆయనను కలవబోతూ ఉన్నాయి. ఇప్పుడు మీకు అర్థమైందండి? చూస్తున్న వాళ్ళందరికీ, అంటే ఈ సంఘటనలు ఫాలో అవుతున్న వాళ్ళందరికీ అర్థమైందా? ముఖ్యమంత్రి ఎప్పుడైతే అసెంబ్లీలో అక్బరుద్దీన్ ఓవైసీ ఆ ప్రశ్న వేయగానే ఆయన సమాధానమిస్తూ ఆ విషయాన్ని వివరిస్తూ ఇక మీదట ఇట్లా షోలకి అనుమతిచ్చేది లేదు అని కఠినమైన స్వరంతో ఆయన ఎప్పుడైతే మాట్లాడారో, ఆ తర్వాత మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఎప్పుడైతే కఠినమైన స్వరంతో ఆయన మాట్లాడారో, దెబ్బకు దెయ్యం దిగొచ్చరయ్యో అన్నట్టు తెలుగు సినిమా ఇండస్ట్రీలో ఉన్న పెద్ద పెద్ద తలకాయలందరికీ కూడా దెయ్యం దిగొచ్చినట్టు అయ్యింది. వాయమ్మ నాయనో, తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇస్తున్న వార్నింగ్ చూస్తుంటే మనందరం కోట్లు కోట్లు లాభాలు దండుకునే అవకాశం పోయేలా ఉంది. అసలే జనవరి సంక్రాంతి సీజన్లో చాలా చాలా సినిమాలు విడుదలవుతాయి, ఎలాగైనా సరే రేవంత్ రెడ్డిని ప్రసన్నం చేసుకునే పని చేయాలి అని చెప్పి ఆలోచించడం మొదలెట్టారు. మీరు డేట్స్తో సహా మీరు చూడండి, రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో ఎప్పుడైతే మాట్లాడుతూ శ్రీతేజ్కు సంబంధించిన ఆయన హాస్పిటల్ ఖర్చులు మొత్తం ప్రభుత్వమే భరిస్తోంది అని స్పష్టంగా ఆయన ఎప్పుడైతే చెప్పారో, అదే రోజు 25 లక్షల రూపాయల చెక్కు తన పర్సనల్ అకౌంట్ నుంచి మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఎప్పుడైతే ఇచ్చారో, ఎప్పుడైతే రేవంత్ రెడ్డి గారు సినిమా ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళ మానవత్వాన్ని గురించి ప్రశ్నిస్తూ ఎంతసేపు allu arjun allu arjun ఆయన కాలో చెయ్యో కిడ్నీలో కన్నో పోయినట్టు అందరూ లైన్ కట్టి పొలోమని పరామర్శించారు. ఒక్కరోజు రాత్రి జైల్లో ఉండొచ్చినందుకు ఆయనకు ఆ రేంజ్ పరామర్శలు. ఒక సామాన్యమైన మహిళ రేవతి అనే ఆమె చనిపోయి ఆమె పిల్లవాడు చావు బతుకుల్లో ఉంటే మీలో ఎంతమంది పరామర్శించడానికి వెళ్ళారు అని డైరెక్ట్గా రేవంత్ రెడ్డి గారు సూటిగా గుండెల్లోకి దిగిపోయేలాగా ప్రశ్నల బాకులు సంధించేసరికి తెలుగు సినిమా ఇండస్ట్రీలో ఉన్న పెద్ద తలకాయలన్నింటికీ కూడా కాస్త చలనం వచ్చింది. ఆ తర్వాత మీరు చూడండి, టకటకటకటక శ్రీతేజ్ కుటుంబానికి డబ్బుల వర్షాన్ని కురిపించడం మొదలెట్టారు. ఇక ఎక్కడా లేని మానవత్వం రేవంత్ రెడ్డి గారి వార్నింగ్ దెబ్బకు బయటకు రావడం మొదలయ్యింది. Pushpa 2 cinema producers Mythri movie సంస్థ 50 లక్షల రూపాయల చెక్కు అందించడము, ఆ తర్వాత శ్రీతేజ్ కుటుంబానికి ఇవ్వాలి అన్నట్టు Dil raju చేతికి అల్లు అరవింద్ గారు వాళ్ళు డబ్బిచ్చారు. ఎందుకు అనంటే film development corporation FDC chairman Dil Raju గారు, సో ఆయన కోసం ఆయన చేతికి ఇచ్చారండి చెక్కు. మొత్తం కలిపి అంటే allu arjun పేరు మీద అల్లు అరవింద్ ఇచ్చిన ₹1 కోటి, డైరెక్టర్ సుకుమారు ఇచ్చినటువంటి 50 లక్షల రూపాయల చెక్కు, మైత్రి మూవీస్ సంస్థ నిర్మాత రవిశంకర్ ఆయన ఇచ్చిన 50 లక్షలు, మొత్తం కలిపి 2 కోట్ల రూపాయల చెక్కులను అందజేస్తున్నాము అని చెప్పి అల్లు అరవింద్ నిన్నగాక మొన్న మీడియా ముందు తెలియజేశారు. సో ఇప్పుడు ఏమైందండి, టోటల్గా 2 కోట్ల రూపాయలు 2 రోజుల క్రితం శ్రీతేజ్ పేరు మీద మొత్తానికి శ్రీతేజ్ తండ్రి గారి చేతుల్లో అయితే వచ్చి పడబోతూ ఉన్నాయి. బట్ ఇవన్నీ ఎప్పుడు జరగాలండి? ఆ కుటుంబానికి 25 లక్షలు డొనేషన్ ఇస్తాము అని చెప్పి allu arjun సంఘటన జరిగిన 48 గంటల తర్వాత వీడియో చేసి వదిలాడు. 10 లక్షల రూపాయలే ఇచ్చారు, 25 లక్షలు కూడా ఏమి ఇవ్వలేదు అని చెప్పి శ్రీతేజ్ తండ్రి 3.5 రోజుల క్రితం మీడియా ముందు ఆయన చెప్పాడు. ఆయన కావాలని చెప్పలేదు, ఎవరు అడుగుతారు కదా మీడియా వాళ్ళు, పైసలు ఇచ్చారా, 25 లక్షలు ఇస్తామని allu arjun ప్రకటించారు కదా, ఇచ్చారా అంటే 10 లక్షలు ఇవ్వలేదండి, 10 లక్షలు ఇచ్చారు అని చెప్పి ఆయన చెప్పాడు. నిజం ఏముందని ఆయన చెప్పాడు. సో రేవంత్ రెడ్డి గారు మాట్లాడిన మాటల ప్రభావం, ఇచ్చిన సాఫ్ట్ వార్నింగ్ ప్రభావం, వేసిన ప్రశ్నల ప్రభావం ఏ స్థాయిలో ఉందో చూడండి. టకటకటకటక తీకులు డబ్బులు ఇస్తున్నారు. ఇంకో పాయింట్ అండి, అసలు శ్రీతేజ్ తండ్రి భాస్కర్ ఆయన చేతికి కూడా డబ్బులు ఇవ్వాల్సిన అవసరం లేదు అన్నది నా అభిప్రాయం అండి. తర్వాత ఈ డబ్బులన్నీ కూడా అంటే ప్రస్తుతం Dil raju గారి చేతికి అందించారు కాబట్టి ఆ చెక్కులు ఆ పిల్లవాడి పేరు మీద, ఆ అమ్మాయి పేరు మీద ఫిక్స్డ్ డిపాజిట్ చేసి వాళ్లకు ఏ 25 ఏళ్ళలో ఎప్పుడో వచ్చినప్పుడు ఆ డబ్బుల్ని వాడుకోవచ్చు అన్నట్టుగా కానీ, లేదు అందులో కొంత డబ్బు ఈ పిల్లల చదువుల కోసం ఉపయోగించుకునే విధంగా పెట్టి మిగతా డబ్బంతా కూడా వీళ్ళు జీవితంలో సెటిల్ అయినాక ఉపయోగించుకోవచ్చు అనే విధంగా కానీ, అంటే ఒక 10% 15% డబ్బు వీళ్ళ చదువుకి, మిగతా డబ్బు వాళ్ళ భవిష్యత్తు కోసం అన్నట్టుగా కానీ, అట్లా ఏమైనా లీగల్గా రాతకోతలు అయ్యి ఒక ఫిక్స్డ్ డిపాజిట్ లాంటిది చేస్తేనే ఒక లాభం ఉంటుందండి. ఎందుకంటే చాలా సందర్భాలలో మహిళలు మరణించినప్పుడు మగవాళ్లకు మళ్ళీ పెళ్లిళ్ళు చేయడాలు, మహిళలకు పెళ్లిళ్ళు కావడం కష్టం అవుతూ ఉంటుంది. కానీ సరే ఈ మధ్య అది మారింది, అదృష్టవశాత్తు ఈ మధ్య కొంచెం మారింది. భర్త మరణించినా విడాకులైనా మళ్ళీ కూడా మహిళలకు పెళ్లి చేస్తున్నటువంటి సంఘటనలు అక్కడక్కడ మనం చూస్తున్నాం, చాలా సంతోషం. కానీ అది ఇంకా విస్తృతంగా పెరగాల్సిన అవసరం ఉంది. ఈ జనరేషన్ ఏంటి, మా ముందు జనరేషన్ ఏంటి, అంతకుముందు జనరేషన్లో కూడా భార్య మరణించిందంటే తర్వాత భర్తకు ఏ సంవత్సరంలోగానో రెండేళ్లలోగానో పిల్లలకు తల్లి కావాలని చెప్పి మళ్ళీ పెళ్లి చేయడము ఇవన్నీ జరుగుతూ ఉండేవి. ఆ తర్వాత సవతి తల్లులు వచ్చి పిల్లల్ని ఎట్లా చూసుకుంటారు అనేది ఒక సమస్య. ఇట్లా చాలా చాలా మనము వింటూ వస్తున్నాం కాబట్టి పాత సమాజం ఇచ్చినటువంటి అనుభవాలన్నింటినీ క్రోడీకరించి చెప్తూ ఉన్నాను. ఇట్లా ఒక 10 to 15% పిల్లల చదువుకి, మిగతా రెస్ట్ ఆఫ్ the amount భవిష్యత్తులో పిల్లలు ఉపయోగించుకునే విధంగా ఎఫ్డి చేసి పిల్లల పేరు మీద పెడితేనే ఏమన్నా లాభం ఉంటుంది అన్నది మా అభిప్రాయం అండి. లేదు మొత్తం ఇంకంతా చెక్కులు డబ్బులంతా కూడా ఆయన అకౌంట్లో వేసుకొని నీ ఇష్టం ఏమైనా చేసుకో అన్నట్టు ఉండడం అనేది కరెక్ట్ కాదు అన్నది అనిపిస్తుంది. ఎందుకంటే ఒక బాధ్యతాయుతమైన తండ్రిగా, ఒక బాధ్యతాయుతమైన భర్తగా కూడా ఆయన వ్యవహరించలేదు అన్నది స్పష్టంగా అర్థమవుతోంది. అది మనం రెండో రోజే మాట్లాడుకున్నాం. వరుసగా మేము చాలా వీడియోస్ పెట్టేసరికి చాలామంది అక్కడక్కడ ఒక వీడియో అర ఒకటిన్నర అట్లా చూసి నేను ఫలానా పాయింట్ కవర్ చేయలేదేమో, ఆ పాయింట్ కవర్ చేయలేదేమో, ఈ పాయింట్ కవర్ చేయలేదేమో అని చెప్పి మీలో చాలామంది అనుకుంటున్నారు. లేదండి, చాలా పాయింట్స్ కవర్ చేయడం జరిగింది. రెండో రోజే సంఘటన జరిగినప్పుడు ఎంతైతే బాధపడ్డామో ఇవన్నీ మాట్లాడామో, రెండో రోజే తల్లిదండ్రులు ఎలాంటి బాధ్యత నిర్వర్తిస్తున్నారు, పిల్లలకు ఈ సినిమా నటీనటుల పిచ్చి ఎక్కడంలో అన్నది కూడా చర్చించడం జరిగింది. సో ఇవన్నీ ఆలోచించాలి. ఇక ఈరోజు తెలుగు సినిమా ఇండస్ట్రీలోని పెద్ద తలకాయలందరూ రేవంత్ రెడ్డి గారి దగ్గరికి వెళ్తున్నటువంటి, బయటికి ఎన్ని చెప్పినప్పటికీ సినిమా ఇండస్ట్రీలో ఉండే సమస్యల గురించి చర్చిస్తాం, గద్దర్ అవార్డ్స్ కావాలి, గద్దర్ అవార్డ్స్ గురించి చర్చిస్తాం, చాలా సంవత్సరాల నుంచి నంది అవార్డ్స్ ఇయ్యలేదు, ఇట్లా ఎన్ని మాటలు మాట్లాడినా వీళ్ళందరి లక్ష్యం ఏమిటంటే ఒకే ఒక్క లక్ష్యం, అయ్యా రేవంత్ రెడ్డి నీకో నమస్కారం, సంక్రాంతికి సినిమాలు వస్తున్నాయి. అసలే Dil raju అండి, Dil raju గారు గేమ్ చేంజర్ సినిమాలో ఆయనకు చాలా కీలకమైనటువంటి పాత్ర ఉంది ఇప్పుడు తెలంగాణలో గేమ్ చేంజర్ సినిమాకు సంబంధించి. అలాగే బాలకృష్ణ గారి డాకు మహారాజ్ ఆ తర్వాత రాబోయే సినిమా, అక్కడ Dil raju గారికి చాలా కీలకమైనటువంటి పాయింట్ అక్కడ ఉంది. అలాగే సంక్రాంతికి వస్తున్నటువంటి వెంకటేష్ గారి సినిమా, అక్కడ కూడా Dil raju గారి చాలా కీలకమైనటువంటి స్థానం ఉంది డబ్బులు సంపాదించుకోవడంలో. సో ఇప్పుడు ఆయన ముందుండి కొంచెం ఉరుకులాడుతున్నాడు. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారు గనక ఇప్పుడు కరుణించకపోతే రాబోయే సినిమాలన్నింటికి నష్టాలు అని చెప్పి మనం చెప్పం, కానీ వీళ్ళు వేసుకున్నటువంటి లాభాలు అంత పెంచుతాడు ఇంత పెంచుతాడు, 3000 వసూలు చేసుకోవచ్చు టికెట్కి, 1250 వసూలు చేసుకోవచ్చు, ఈ లెక్కలన్నీ తప్పుతాయి. సో అందుకని చెప్పి ఇప్పుడు ఆయనను ప్రసన్నం చేసుకునే పనిలో పడ్డారనమాట. ఇది జరుగుతోంది. అంటే సినిమా ఇండస్ట్రీలో ఉన్నటువంటి వాళ్ళు కూడా అండి ఎంత హిపోక్రసీతో వ్యవహరిస్తారో మీరు చూడండి. ఒక్క జగపతి బాబు గారు తప్ప ఏ ఒక్కరు కూడా ఆ పిల్లవాడిని పరామర్శించడానికి కానీ, ఆ తండ్రిని పరామర్శించడానికి కానీ, ఆ పాపను పరామర్శించడానికి కానీ వెళ్ళలేదు. ఎక్సెప్ట్ జగపతి బాబు గారు ఎవ్వరు వెళ్ళలేదండి, అది నిజం. అల్లు అర్జున్ని అరెస్ట్ చేసి ఆ నెక్స్ట్ డే ఆయనకు అదే రోజు బెయిల్ వచ్చింది, సరే ఆ నైట్ జైల్లో నెక్స్ట్ డే వచ్చే వరకు ప్రతి ఒక్కరూ వెళ్ళి ఆయనకు షేక్ హ్యాండ్లు ఇస్తూ ఆయన ఏదో పెద్ద గొప్ప సాధించొచ్చాడు అన్నట్టు మాట్లాడడం, పలకరించడం. నాని లాంటి వాళ్ళైతే ట్వీట్లు పెట్టడం. ఈ నాని సినిమాలకండి డబ్బులు కనుక పెంచకుండా ఉంటే బెనిఫిట్ షోలకు ఆ తర్వాత ఇష్టం వచ్చినట్టు పెంచుకోవచ్చు, ఇట్లాంటిదాన్ని తొక్కిపెట్టి నారదిస్తే అప్పుడు తెలుస్తుంది. కొంతమంది ట్వీట్లు పెట్టడం అనమాట. అలాగే ఇంకొక ఆయన కూడా రాహుల్ రామకృష్ణ అనుకుంటాను, ఏదో అర్జున్ రెడ్డి ఫేమ్, ఆయన కూడా ఏదో ట్వీట్ పెట్టాడు. ఆ తర్వాత రేవంత్ రెడ్డి గారు వీళ్ళందరూ మాట్లాడేసరికి వీడియోలు పోలీసులు రిలీజ్ చేసేసరికి దెబ్బకు దెయ్యం దిగొచ్చారు అయ్యో అన్నట్టు మళ్ళీ ఆ ట్వీట్ వెనక్కి తీసుకుంటున్నాను అన్నట్టు మళ్ళీ ఇంకేదో పెట్టాడు. సో ఎప్పుడైనా సరే అండి ప్రభుత్వానికి సంబంధించి వాళ్ళేమో ప్రభుత్వం వాళ్ళేమో అరే పైసలు ఇష్టం వచ్చినట్టు పెంచుకోండి ఆ బాబు అని చెప్పి పుష్ప కూడా అలాగే ఇచ్చారు. అసలు ఆ సినిమాల గురించి రేవంత్ రెడ్డి ఎప్పుడు మాట్లాడలేదు, చర్చించలేదు, వాళ్ళకు మోకాలు అడ్డు పెట్టలేదు. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో అది జరిగింది, మీరు చూడొచ్చు. నిజానికి సినిమా టికెట్లకు సంబంధించి ఆయన తొక్కిపెట్టి నారదీయడము, తర్వాత సినిమా ఇండస్ట్రీ వాళ్ళందరూ వెళ్ళి ఆయనను కలవడము, దండాలెట్టడము, ఆ దండం పెట్టింది కూడా పవన్ కళ్యాణ్ గారు తర్వాత విమర్శించడము, మా అన్న చిరంజీవితో దండం పెట్టిస్తారా అని. ఈ రోజు ఏం జరుగుతుందో, రేవంత్ రెడ్డి గారికి చిరంజీవి గారు దండం పెడతారా, రేవంత్ రెడ్డి గారు చిరంజీవికి దండం పెడతారా అనేది కూడా బాగా వైరల్ చేస్తారు చూడండి, మళ్ళీ ఏం జరగబోతోంది అన్నది. సో ఆ టైంలో జగన్మోహన్ రెడ్డి గారు సినిమా ఇండస్ట్రీ వాళ్ళకి మీరందరూ ఆంధ్రాకు రండి, విశాఖపట్నంలో మీ అందరికీ ల్యాండ్లు ఇస్తాము అని చెప్పి ఆయన మాట్లాడడం, అదన్నీ కూడా ఉన్నాయి వీడియోస్. అదొక అంశం.
బట్ ఈరోజు Dil Raju మధ్యవర్తిగా కనిపిస్తున్నప్పటికీ అసలు Dil Raju గారికి ఇప్పుడు సమస్య ఏంటంటే వరుసగా ఆయన సినిమాలు సంక్రాంతికి ఉన్నాయి, అదొకటి. రెండో పాయింట్ ఏంటంటే చిరంజీవి గారిని కూడా పెద్ద తలకాయ ముందు పెడతారు. చిరంజీవి గారు అసలే కాంగ్రెస్ పార్టీలో చాలా కీలకమైన పాత్ర పోషించారు. చిరంజీవి గారు ఏదైనా మాట్లాడితే దానికి ఒక వ్యాలిడిటీ ఉంటుంది, కాస్త విలువ ఉంటుంది అని చెప్పి రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు కూడా నమ్ముతారు. కాబట్టి అట్లా పెద్ద వ్యక్తుల చేత ఏమన్నా చెప్పించే ప్రయత్నం చేస్తారు. సో ఇట్లాంటివన్నీ కూడా నాలుగు గోడల మధ్య జరుగుతాయి. సార్ సార్ డబ్బులు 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 డబ్బు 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 ఇదే ఉంటుంది మెయిన్ అక్కడ. వేరేవన్నీ మనకి చెప్తారు మొత్తానికి. అయితే అండి కేవలం రేవంత్ రెడ్డి గారే కాదు, మంత్రులు కూడా ఉండబోతున్నారు సమావేశంలో. డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు ఉండబోతున్నారు. అలాగే రోడ్లు భవనాలు సినిమాటోగ్రఫీ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఉండబోతున్నారు. మరికొంతమంది మంత్రులు ఆ సమావేశంలో పాల్గొనే అవకాశం అయితే ఉందండి. అసలు రేవంత్ రెడ్డి గారు చెప్పింది ఏంటి? సినిమా పరిశ్రమకు ప్రభుత్వం నుంచి ఎప్పుడూ ప్రోత్సాహం ఉంటుంది, మీ వ్యాపారాలు మీరు చేసుకోండి సజావుగా, మా ప్రోత్సాహం మీకు ఎప్పుడూ ఉంటుంది. అయితే పేదల ప్రాణాలను పణంగా పెట్టి ఇట్లాంటి పనులు చేస్తాము అంటే కుదరదు. పైగా నువ్వు రోడ్డు షో చేసి అక్కడ నువ్వు అక్కడ వెధవ పని చేసి మళ్ళీ వచ్చి పోలీసులను నిందిస్తాను, సిస్టమ్ని నిందిస్తాను, ప్రభుత్వాన్ని నిందిస్తానంటే కూర్చునే ప్రసక్తే లేదు అన్నటువంటి వార్నింగ్ అయితే రేవంత్ రెడ్డి గారు పంపించారు. ఇప్పుడు నెక్స్ట్ రేవంత్ రెడ్డి గారు ఏ విధంగా వ్యవహరిస్తారు, ప్రభుత్వం ఏ విధంగా వ్యవహరించబోతోంది సినిమా టికెట్లకు సంబంధించి, నెక్స్ట్ బెనిఫిట్ షోలకు సంబంధించి, ఇవన్నీ కూడా చాలా కీలకంగా మారుతాయండి. చూద్దాం ఏమేం జరగబోతుంది అనేది మొత్తం చూద్దాం. అదే విషయం. ధన్యవాదాలు.